అందరికీ నమస్కారం. ఇంతకుముందు వీడియోలో ఒక మాట చెప్పడం జరిగింది. మీ మనసు ఎంత నిశ్శబ్దంగా ఖాళీగా ఉంటుందో మీ జీవితంలోకి అంతగా మీరు కోరుకున్న వాటిని ఆకర్షిస్తారు. సో మనసు ఖాళీగా ఉన్నప్పుడు మీ హృదయం అంటే మీరు అనుభూతి చెందడం మొదలు పెడతారు. సో మీ మనసుని ఖాళీ చేయడానికి, మీరు కోరుకున్న వాటిని పొందడానికి ఒక అద్భుతమైనటువంటి మార్గం ఏంటంటే ప్రేయర్, ప్రార్థించడం. సో ముందు ప్రేయర్ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, అసలు ప్రేయర్ ఎలా చేయాలి అనే విషయం గురించి ఒకసారి మాట్లాడుకున్న తర్వాత, ప్రేయర్ అంటే ఏంటంటే ఇక్కడ జనరల్గా అడగడం, ఆస్కింగ్. సో మనకంటే ఒక హయ్యర్ పవర్ ఉంది, అది మనల్ని చూసుకుంటుంది, మన మాటలు వింటుంది. దానికి మీరు ఏ పేరైనా పెట్టండి, దేవుడు, జీసస్, అల్లా, కృష్ణుడు, బాబా, హనుమాన్, లేదంటే విశ్వశక్తి, చైతన్య శక్తి, యూనివర్సల్ పవర్, కాన్షియస్నెస్. సో ఏ శక్తి అయితే విశ్వం అంతటిని సృష్టించిందో, నడిపిస్తుందో, ఆ శక్తి అన్నింటినీ మనం కోరుకున్న ప్రతిదాన్ని ప్రొవైడ్ చేస్తుంది, మన సమస్యల్ని తీరుస్తుంది, సమస్యలకి మార్గాలను చూపిస్తుంది, మనం కోరుకునే లక్ష్యాలను చేరుకునేటువంటి దారులు చూపిస్తుంది. నిజానికి ఏంటంటే నిజమైన ప్రార్థన అనేది పూర్తి నిశ్శబ్దంగా ఉండడం. The highest form of prayer is being silence. So మీరు ఎప్పుడైతే పూర్తి నిశ్శబ్దంగా ఉండడం మొదలు పెడతారో, సో అప్పుడు మీ జీవితంలో ఉన్న సమస్యలు కనీసం మీరు ఏం చేయకుండానే వాటంతటవే కరిగిపోతాయి. సో పూర్తి నిశ్శబ్దంగా ఉండడం, కంప్లీట్ సైలెన్స్లో ఉండడం, ఊరికే ఏం చేయాల్సిన అవసరం లేదు, ఊరికే అలా కూర్చొని ఒక గంట సేపు ఏం జరుగుతుందో అది జరగనివ్వడం మనసులో. ఎందుకంటే చాలా మంది ఊరికే అలా కూర్చున్న తర్వాత ఆలోచనలు వస్తున్నాయి, వాటిని కంట్రోల్ చేయాలి అనుకుంటూ ఉంటారు. లేదు, మీరు ఆలోచనల్ని కంట్రోల్ చేయకూడదు. మీరు ఎప్పుడైతే ఆలోచనల్ని కంట్రోల్ చేస్తారో అది మీకు మరింత సమస్యగా మారుతుంది. నిజానికి అప్పుడు ఆలోచనలు రావట్లేదు, మీ మనసులో ఉన్న ఆలోచనలన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి, ఖాళీ అవుతుందని అర్థం. So highest form of prayer is being complete silence. అంటే మీరు ఊరికే ఒక ప్లేస్లో, ఇంట్లో ఒక ప్లేస్లో కూర్చొని కళ్ళు మూసుకొని ఉండడం. కళ్ళు మూసుకోకు కష్టమైతే కళ్ళకి గంతలు లాంటిది కట్టుకొని ఊరికే అలా కూర్చోండి, అంతే, ఏమీ అవసరం లేదు. ఇంకా మీరు ఏమీ అనాల్సిన అవసరం లేదు. అయితే అందరూ వెంటనే ఈ పని చేయలేరు. సో మనసును ఈ ఖాళీ చేయడం కోసం ఊరికే రోజు ఒక గంట, ఉదయం గంట, సాయంత్రం ఒక గంట అలా కూర్చోవడం అనేది మీ జీవితాన్ని ఒక మూడు నుంచి ఆరు నెలల్లో మీరు కూడా ఊహించినంత శక్తివంతంగా మార్చేస్తుంది.
రెండు గంటలు వీలు కాకపోతే ఉదయం హాఫ్ అన్ అవర్, సాయంత్రం హాఫ్ అన్ అవర్, ఏం లేదు, ఊరికి అలా కూర్చోవడమే చాలు. మీరు కలలో కూడా ఊహించనంత మార్పు వస్తుంది. అయితే చాలా మంది ఏంటంటే అలా కూర్చున్నప్పుడు వాళ్ళ మనసులో వచ్చే ఆలోచనలతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. దాన్ని కంట్రోల్ చేయాలి. ఎందుకంటే మీరు ఊరికి అలా కూర్చున్నప్పుడు మీ మనసు ఎన్నో రకాల విషయాలను గుర్తు చేస్తూ ఉంటుంది. వాటితో అటాచ్ అయిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో కాబట్టి అందరికీ ఈ పద్ధతి సెట్ కాకపోవచ్చు. ఎవరైతే కొంచెం హైయెస్ట్ ఫ్రీక్వెన్సీలో ఉంటారో వాళ్ళకి ఇది అద్భుతంగా సెట్ అవుతుంది. అలాగని మంచిది కదా అని చెప్పేసి మన మనసు చేయకపోయినా కూడా చేయమని దాన్ని బలవంత పెట్టామనుకోండి, అసలుకి ఎసరు వస్తుంది అన్న సామెతను చూసారా, అట్లా అవుతుంది. సో కాబట్టి అంటే ఒక ఇన్ఫర్మేషన్ కోసం చెప్తూ ఉన్నాను. ఎందుకంటే being silence is the highest form of the prayer. మీరు అక్కడ ఏమీ అడగాల్సిన అవసరం లేదు. మనసంతా ఖాళీ అయిపోతూ ఉంటుంది. ముందు మీరు ఊరికే శరీరాన్ని ఖాళీగా ఉంచుతారు, ఏ పని చేయరు. మనసు మాత్రం పనిచేస్తూ ఉంటుంది కొద్ది రోజుల పాటు. సో మనసులో ఉన్న ఆలోచనలు ఖాళీ అయిపోతూ ఉంటాయి. అలా నెల రోజులు చేస్తే చాలు, ఊరికే మనసు కూడా ఆలోచనల యొక్క ఇంటెన్సిటీ తగ్గిపోయి ప్రశాంతత ఏర్పడుతుంది, రిలాక్స్డ్గా రిలీఫ్గా ఉంటుంది. సో రెండు మూడు నెలల తర్వాత మనసు అంతా మెల్లగా మీ ఆధీనంలోకి వచ్చేస్తుంటది. ఒక్కసారి మనసు మీ ఆధీనంలోకి వచ్చిందంటే, మనసు కామ్గా ఉంది అంటే అప్పుడు చేయండి ఆలోచన. అప్పుడు ఎలా ఉంటుందంటే అప్పుడు మీకేం కావాలి అనేది కోరండి. దేన్ని మీరు మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు అనే విషయాన్ని అఫర్మేషన్ చేయండి, ఊరికే విజువలైజ్ చేయండి. అప్పుడు చూడండి ఎంత ఈజీగా జరిగిపోతుంది అంటే, అరే అసలు మేనిఫెస్టేషన్ ఎంత సింపుల్ అని. మీకు ఇంకే టెక్నిక్స్ కూడా అవసరం లేదు. బట్ ఇక్కడ టెక్నిక్స్ యొక్క అవసరం ఎందుకు ఉంది అంటే మన మనసుని మనం హ్యాండిల్ చేయలేకపోతున్నాం కాబట్టి కొన్ని టెక్నిక్స్ని ఉపయోగించాల్సి వస్తుంది. బట్ అందులో తప్పేమీ లేదు, మనం వాటిని వాడుకోవచ్చు ఎంత వీలైతే అంత చక్కగా. So second form of prayer ఏంటంటే గ్రాటిట్యూడ్, కృతజ్ఞత. సో కృతజ్ఞత ఏంటంటే ఇప్పుడు మీరు ఉన్నారు కదా, అలా కూర్చొని మీరు ఉన్న విషయాలకి, ఆనందిస్తున్న విషయాలకి మీ ముందు మీ మనసుని గమనించండి. ఇలా ప్రశ్నించండి, నాకు ఆనందాన్ని ఇస్తున్న విషయం ఏంటి, నాకు ప్రశాంతతను ఇస్తున్న విషయం ఏమైనా ఉందా అనేది ప్రశ్నించండి. ప్రశ్నించినప్పుడు ఏదైనా ఒక సంఘటన కావచ్చు, ఒక వ్యక్తి కావచ్చు, ఒక విషయం కావచ్చు, అది గతంలోకి సంబంధించింది కావచ్చు, ఏదైనా మీకు నిజమైన ఒక అద్భుతమైన ఆనందాన్ని, ప్రశాంతతనిస్తున్న సంఘటనని ముందు గుర్తు తెచ్చుకొని, అంటే మీ లోపల ఆనందాన్ని, ప్రశాంతతని కలిగిస్తున్నటువంటి ఫీలింగ్ని గమనించండి. దేన్ని తలుచుకున్నప్పుడు, దేని గురించి భావించినప్పుడు, ఏ విషయం మీకు ఆనందాన్ని ఇచ్చింది, అది గతంలో అయి ఉండొచ్చు, లేదంటే భూ భవిష్యత్తులో కొన్ని రకాల ఊహలు మీకు చాలా ఆనందాన్ని ఇస్తూ ఉంటాయి. సో అలాంటి ఆనందాన్ని ఇచ్చి ప్రశాంతతనిచ్చే మీ యొక్క ఆ ఫీ ఆ విషయం ఏదో, ఆ వ్యక్తి కావచ్చు, పరిస్థితి కావచ్చు, సంఘటన కావచ్చు, ఒక బుక్ చదవడం కావచ్చు, ప్రే పూజ చేయడం కావచ్చు, లేదంటే ఏదైనా ఒక విషయం కావచ్చు, మీకు నిజంగా ఆనందాన్ని ఇస్తున్నటువంటి ఒక విషయాన్ని చూడండి. లేకపోతే డిగ్ చేయండి, ఏది నాకు నిజంగా ఆనందాన్ని, హాయిని, ప్రశాంతతని ఇస్తున్న విషయం ఏంటి అని ప్రశ్నించండి. మీరు ఎప్పుడైతే నిజంగా ఆనందంగా ఉంటారో, ప్రశాంతంగా ఉంటారో అప్పుడే నిజమైన కృతజ్ఞతని చెప్పగలుగుతారు. ఈరోజు కృతజ్ఞత చెప్పడం అనేది ఏ రకంగా అయిందంటే, కృతజ్ఞత చెప్పడం మూలాన ఇప్పుడు మనకు తెలుసు, ఆ గ్రాటిట్యూడ్, కృతజ్ఞత అనేది మీకు కావాల్సినటువంటి వస్తువుల్ని ఆకర్షించే ఒక అద్భుతమైనటువంటి విషయము అని. సో చాలా మంది భవిష్యత్తులో ఏదో ఆకర్షించడం కోసం కృతజ్ఞత చూపిస్తున్నారు, లేదు కృతజ్ఞత చూపిస్తే మంచిది కదా అనే ఉద్దేశంతో బలవంతంగా మనసులోకి కృతజ్ఞతను తెచ్చుకుంటున్నారు, క్షమించడం అనే దాన్ని తెచ్చుకుంటున్నారు. మీరు ఆ క్షమించడము, కృతజ్ఞత అనేది మీ మనసును బలవంత పెట్టడం ద్వారానో లేదా పైపైన మెకానికల్ గా చేయడం ద్వారా విషయాలు కాదు. అవన్నీ కూడా చాలా జెన్యున్ ఫీలింగ్స్. మీరు వాటిని ఏదో భవిష్యత్తులో ప్రయోజనం పొందడం కోసమో లేకపోతే ఇంకెవరో చెప్పారు కాబట్టి వాటిని ఎప్పటికీ చేయలేరు. మీరు క్షమించలేకపోతే క్షమించకండి. కృతజ్ఞత చెప్పలేకపోతే అయ్యో నేను కృతజ్ఞత చెప్పలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు, నాకు పైగా కోపమే వస్తుంది అని ఇది కొంచెం జెన్యున్ గా ఉంటది. సో మీకు మీ మనసులో ఆ ఫీలింగ్ రాకపోయినా కూడా అది మంచిది కాబట్టో, లేకపోతే చెప్పాలి కాబట్టో, చెప్తే మంచి జరుగుతుంది కాబట్టో అన్న విధంగా కనుక మీరు మీ మనసుని ట్రైన్ చేయడం మొదలు పెడితే అది ఖచ్చితంగా ఫేక్ అని మీకు తెలిసిపోతూ ఉంటుంది. అలా ఫేకింగ్ గా ఉండకండి. సో ప్రశ్నించండి. మీకు ఆనందాన్ని కలిగించిన చిన్న విషయం కావచ్చు, ఒక గాలి వచ్చి మిమ్మల్ని తాకిన విషయం అయి ఉండొచ్చు. ఆహా ఎంత అద్భుతంగా ఉంది, ఆ ఒక్క క్షణమైనా సరిపోతుంది. లేదంటే మీరు ఏదైనా నచ్చిన ఫుడ్ తిన్నారు, ఆహా అద్భుతంగా అనిపించింది, ఆ ఒక్క క్షణాన్ని, ఆ ఒక్క సెకండ్ని. అలా మీకు ఒక్క సెకండ్ అయినా ఒక్క నిమిషమైనా నిజంగా అది శారీరకమైనటువంటి మంచి అనుభూతి కావచ్చు, మానసికమైనటువంటి ప్రశాంతత కావచ్చు, లోతైనటువంటి మీ ఆత్మతృప్తి కావచ్చు. ఇలా నిజంగా మీరు పొందినటువంటి మంచి అనుభూతుల్ని గ్రహించి, అది శారీరకమైనది కావచ్చు, మనసుది కావచ్చు, ఇంకా లోతైన విషయం కావచ్చు, ఇలా నిజంగా మీరు అనుభూతి చెందిన అనుభవాల్ని మళ్ళీ ఇప్పుడు ఇక్కడ భావించండి. ఆహా ఆ రోజు ఈ ఫుడ్ తీసుకున్నాను, అద్భుతంగా అనిపించింది. ఇదేదో పై పైన మాటలాగా ఉండకూడదు. మీరు మాట చెప్పకపోయినా పర్లేదు, కానీ ఆ ఫీలింగ్ ఉండాలి. అలా రెండు చేతులు జోడించి thank you very much for giving this a taste, I love this, thank you very much, ఇలా. సో తర్వాత మీరు ఒక వ్యక్తితో మాట్లాడితే ఆ వ్యక్తి మీకు ఒక మాట చెప్పేసరికి మీ మనసులో ఉన్న భారం అంతా దిగిపోయి ధైర్యం రావచ్చు. ఆ వ్యక్తిని, ఆ ధైర్యాన్ని ఫస్ట్ మీరు ఆ ధైర్యాన్ని లేదంటే ఆ ప్రశాంతతని, ఆ హాయిని తలుచుకొని దాన్ని అనుభూతి చెందుతూ, ఎస్ ఇది నీ వల్లే, thank you very much for giving this a beautiful experience, I love you so much అని. సో మీరు ఒక బుక్ చదివారు, బుక్ చదివినప్పుడు మంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీకు హ్యాపీగా అనిపించారు. ఆ ఆ అను అనుభూతిని మరి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ పొందిన తర్వాత ఆ అనుభూతిలో నుంచి కృతజ్ఞత చెప్పండి. అంటే కృతజ్ఞత అనేది ఎప్పుడు కూడా హృదయం నుంచి వచ్చే విషయం. సో కాబట్టి ముందు మీ హృదయం యాక్టివేట్ కావాలి. నేను ఇంతకుముందు చెప్పిన వీడియోలు కూడా మనసు కామ్గా ఉండాలి, హృదయం యాక్టివేట్ కావాలి, అని చెప్పడం జరిగింది. సో ఆ కృతజ్ఞత అనేది పైపైన ఏదో thank you అనే పదానికి సంబంధించింది కాదు. మీరు పై పై పదాలు కృతజ్ఞత అని నిజంగా చెప్పాల్సిన అవసరం, పదం కూడా వాడాల్సిన అవసరం లేదు. మీరు అక్కడ అనుభూతి చెందితే చాలు. చెందినప్పుడు రెండు చేతులు జోడించి మీ శిరస్సు వంచి నమస్కరించినా చాలు. అది కృతజ్ఞత యొక్క అటువంటి ఇండికేషనే. అది కేవలం పదానికి సంబంధించింది మాత్రమే కాదు, పదానికంటే లోతైన విషయం. సో కృతజ్ఞతను తెలపడం అనేది one of the highest form of the prayer. ఒకటి సైలెంట్ గా ఉండటం అనేది, లేదు ఒకవేళ మీరు ప్రేయర్ చేయదలుచుకుంటే ఇంకొకటి ఏంటంటే కృతజ్ఞతతో మొదలు పెట్టండి. మీరు పొందిన ప్రస్తుతం పొందుతున్న జీవితానికి అది కూడా మీరు హృదయపూర్వకంగా అనుభూతి చెందిన దానికి ముందు కృతజ్ఞత చెప్పండి. ఇది ఒకటి. సో ఒకటి కృతజ్ఞత చెప్పడానికి ఇక్కడ మీకు ఏమీ దొరకట్లేదు, మీ జీవితం అంతా చిందర వందరగా ఉంది, అన్ని నష్టాలే కనిపిస్తున్నాయి, అన్ని బాధలే కనిపిస్తున్నాయి, ఎక్కడ కూడా ఆనందమే లేదు అనుకుందాం. కొన్ని సందర్భాలు అలా జరిగే అవకాశం ఉంది. అప్పుడు కృతజ్ఞత చెప్పకండి. ఆ కృతజ్ఞత అనేది అప్పుడు మీకోసం కాదు, మీరు అప్పుడు చేయలేరు, చేసినా కూడా అది జెన్యున్ గా ఉండదు, దానివల్ల మీకు వచ్చే ప్రయోజనం ఏమి కూడా ఉండదు. సో అప్పుడు ఏం చేయండి అంటే నెక్స్ట్ లెవెల్లో మీరు మీరు అడగడం మొదలు పెట్టండి. మీరు అడగడం అంటే ఎలా అడుగుతారంటే, ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో చాలా రకాల అంటే వ్యక్తి యొక్క స్వభావాన్ని బట్టి అడగడం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నాడు, చాలా బాధలో ఉన్నాడు అనుకోండి, కష్టాల్లో ఉన్నాడు, ఆ బాధలు కష్టాలన్నీ పోవాలి. సో రూమ్ లోకి వెళ్ళండి. ఆ రూమ్ లోకి వెళ్ళిన తర్వాత కళ్ళు మూసుకుంటారా కళ్ళు తెరిచి చేస్తారా అనేది పూర్తిగా చూడండి. మీ యొక్క స్థితిని గ్రహించుకుంటూ చెప్పేవారిని చేయండి, అంతేగాని బలవంతంగా మీ మీద మీరు ఏది రుద్దుకోకండి. ఇది చేయాలి, ఇది చేస్తే నాకు వస్తుంది కాబట్టి, లేకపోతే రాదేమో అన్న అన్న ఆ కండిషన్ పెట్టుకొని చేయకండి. ఇదంతా కూడా సరదాగా చేసే ఒక ప్రక్రియ మాత్రమే. సో రూమ్లోకి వెళ్ళండి. మీకు మీకంటూ ఒక హయ్యర్ పవర్ ఉంది, లేదంటే మీకు దేవుడు మీద నమ్మకం ఉన్నా లేకపోయినా, ఒకవేళ దేవుడి మీద నమ్మకం ఉందనుకోండి, ఒక హయ్యర్ పవర్ మిమ్మల్ని చూసుకుంటుంది. ప్రేయర్ అంటే ఏంటంటే మన కింది స్థాయి నుంచి పై స్థాయికి వెళ్ళడం అన్నట్టు. అంటే ఒక రకమైనటువంటి ఏమంటారు బాధలు చెప్తూ ఉంటాం. ఇప్పుడు ఒక హయ్యర్ పవర్ ఉంది, ఒక కాన్షియస్నెస్ ఉంది, ఒక చైతన్య శక్తి, విశ్వశక్తి, డివైన్ పవర్ ఉంది. కళ్ళు మూసుకుంటారా కళ్ళు తెరుస్తారా, ఇలా మీ సొంతంగా మీ హృదయపూర్వకంగా ఉన్న మాటలు చెప్పండి. ఇదిగో నువ్వు ఉన్నావా లేదో నాకు తెలియదు, నువ్వైతే నాకు కంటికి కనిపిస్తలేవు, బట్ నా జీవితం ఏమో ఇట్లా ఉన్నది, ఏం చేయాలో నాకు తెలియట్లేదు, నేను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నా. బయటికి ఇలాగే మాట్లాడండి, లోపల నుంచి ఏది వస్తుంది, మీరు పక్కన ఫ్రెండ్తో మాట్లాడినట్టుగానే ఏం చేయాలో తెలియస్తుంది, నువ్వు ఉన్నావో లేదో కూడా తెలియదు, నువ్వు చూసుకుంటావో లేదో కూడా నాకు తెలియదు, ఏదో అక్కడక్కడ చదివిన అనుకుంటే అవుతుందట, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ బుక్స్ అయితే చదివిన అనుకుంటే అవుతుందట అన్నడే కానీ నిజంగా నేను అనుకున్నది అయితే ఏది జరుగుతలేదు, అసలు ఎక్కడ మిస్టేక్ ఉంది, ఏం చేయాలి, నాకు దారి చూపించు. ఇప్పుడు కూడా నాకు నమ్మకం అయితే లేదు, ఏదో ఇట్లా అడగాలి కాబట్టి అడుగుతున్నా మరి. అంటే నిజంగా మీ లోపలికెళ్ళి అంతరంగంలోకి వెళ్ళి మీకు మనసులోకి వెళ్ళి ఎలాంటి మాటలు వస్తే అట్లాంటి మాటలే మాట్లాడండి.
ఎందుకంటే నమ్మకం మీరు నమ్మండి, నమ్మితేనే అవుతుంది, నమ్మితే అవుతుంది. కానీ నమ్మకం లేనప్పుడు నమ్మకం లేదని బయటికి చెప్పండి. ఎందుకంటే మీరు ఎలాగో ఉన్నారో అలా సంపూర్ణంగా అంగీకరించడం కంటే గొప్ప విషయం ఇంకొకటి ప్రపంచంలో లేదు. అలాంటి వాళ్ళకి అద్భుతాలు వద్దన్నా జరుగుతాయి. ఇప్పుడు నమ్మకం గొప్పదే, కానీ నమ్మకం కంటే మీరు గొప్పవారు. మీకు నమ్మకం లేనప్పుడు మీరు నమ్మకాన్ని తెచ్చుకోండి, అప్పుడు మాత్రమే జరుగుతుంది అని చెప్పామనుకోండి, మిమ్మల్ని గౌరవించినట్టే. నమ్మకం అదే వస్తుంది. మిమ్మల్ని మీరు ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించుకోండి. నాకు తెలియదు ఇలా చెప్పండి. నువ్వు ఈ ఏ శక్తి అయితే శరీరాన్ని సృష్టించిందో నడిపిస్తుందో, ఓకే, ఆ శక్తి నువ్వు ఉన్నావు, నాకు నమ్మకం కావాలి, నీ మీద నమ్మకం కావాలి, నువ్వు చూసుకుంటున్నావు అనే ఒక భరోసా నాకు కావాలి. నాకు నమ్మకం లేదు, ఏం చేయాలో తెలుస్తలేదు, సిచ్యువేషన్స్ ఎట్లున్నాయి, లేదంటే ఇదిగో పరిస్థితి ఇట్లా ఉంది, డబ్బులు కావాలి, డబ్బులు వచ్చే మార్గం అయితే నాకు అనిపిస్తలేదు. బయటికి లోపల ఉన్న బాధ చెప్పండి, ఏడుపు వస్తే ఏడవండి. ఎందుకంటే ప్రేయర్ అనగానే అదేదో పద్ధతికి మాత్రమే చేసేది కాదు. మీ లోపల ఉన్న భావన మొత్తాన్ని కూడా బయటికి ఎక్స్ప్రెస్ చేయండి, మాట్లాడండి. ఇలా అడగడంలో ఇదొక పద్ధతి. ఎందుకంటే బాధలో ఉన్న వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా. ఎందుకంటే చూడండి, ఒక హయ్యర్ పవర్ ఉంది అన్నప్పుడు మీరు ఈ రకంగానే మాట్లాడాల్సిన అవసరం లేదు. మీరు ఏ రకంగా మాట్లాడినా సరే హయ్యర్ పవర్ అనేది మీ బాధను అర్థం చేసుకుంటది, మీ సమస్యను అర్థం చేసుకొని మీకు సరైన మార్గాన్ని ఖచ్చితంగా చూపిస్తుంది. ఇదొక పద్ధతి. ఇంకొకటి ఏంటంటే ఓపెన్ ప్రేయర్ ఉంది కదా, నన్ను క్షమించు, నేనేమైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించు, but I'm really very sorry, please forgive me, thank you. అంటే ఇలా ఇప్పుడు ఇంతకుముందు కృతజ్ఞత ఉన్నది కదా, thank you, అది చాలా అద్భుతంగా పనికి వస్తుంది. సైలెన్స్ అనేది I love you అన్నట్టు. అంటే ఇప్పుడు మీకు హోపోనోపోనో నచ్చింది అనుకోండి, ఆ ఫోర్ మ్యాజికల్ స్టేట్మెంట్లో ఏదైనా ఒక స్టేట్మెంట్ తీసుకొని రిపీట్ చేస్తూ ఉండండి. అయితే ఇలా చేస్తున్నప్పుడు మీ మనసులో ఆ ఫీలింగ్ కలగాలి. ఆ ఫీలింగ్ లేనప్పుడు మెకానికల్గా వాటిని పదాలని వదిలేయండి, మెకానికల్గా అనకండి. మెకానికల్గా అనడం వల్లనే మీ మనసుని మరింత ఎక్కువగా తీవ్రతరం చేస్తుంది. లేదు అంటే మీరు రిపీట్ చేస్తున్నప్పుడు ఏంటంటే మనసు కాస్త నెమ్మది పడవచ్చు, కానీ అది నిజమైనటువంటి నెమ్మదితనం కాదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వాక్యాన్ని పదే పదే రిపీట్ చేస్తున్నప్పుడు మనసు కొంతగా ఆ ఏమంటారు నా కామ్ అవుతుంది. కామ్ అయినప్పుడు వచ్చే ప్రశాంతత ఉంటుంది. అఫ్కోర్స్ మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే చేయొచ్చు, కాకపోతే దానివల్ల పెద్దగా సమస్య ఏమీ పరిష్కారం కాకపోవచ్చు. సో నెక్స్ట్ హోపోనోపోనో ప్రేయర్ ఉంటుంది. హోపోనోపోనో ప్రేయర్ కావాలంటే హోపోనోపోనో ప్రేయరే చేయండి. లేకపోతే ఇంతకుముందు చెప్పినట్టుగా మీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడండి, లోపల మీ బాధలు కష్టాలు బయటకు అన్నీ చెప్పండి. తర్వాత ఇంకో బెస్ట్ థింగ్ ఏంటంటే ఒకటే మాట, ఇగో my dear friend అనండి, my dear divine అనండి, రెండు చేతులు జోడించండి, సరెండర్ చేయండి. ఈ జీవితం ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, నాకు ఏ దిక్కు లేదు, ఉన్న దిక్కల్లో ఒకటే, ఏ దిక్కు లేని వాళ్ళకి దేవుడే దిక్కు అంటారు కదా. సరెండర్, ఏం చేస్తావు చేయి, ఒకటే మాట, నువ్వు ఉన్నావు, నువ్వు చూసుకో. అంటే ఇది ఎప్పుడు వస్తుంది అంటే ఖచ్చితంగా ఒక దేవుడు ఉన్నాడు, నమ్మకం బలంగా ఉన్నప్పుడు నువ్వు చూసుకో, సరెండర్ చేయగలుగుతారు. లేకపోతే నాకు నమ్మకం లేదు, బట్ నాకు ఏం చేయాలో తెలియట్లేదు, ఇలా ప్రేయర్ చేస్తే మంచి జరుగుతుందని వాళ్ళు వీళ్ళు చెప్పంగానో పుస్తకాల్లో మాత్రమే చదివినా, బట్ నాకు ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఎక్స్పీరియన్స్ కావాలి అని బయటికి ఇట్లా మాట్లాడండి. లేదంటే హోపోనోపోనో చేయండి. లేదంటే ఇంటర్నల్గా ఆ నమ్మకం ఉన్నప్పుడు నువ్వు చూసుకో అని సరెండర్ చేయండి. ఇలా మీకు నచ్చిన సైలెన్స్ కానీ, గ్రాటిట్యూడ్ కానీ, మీకు నచ్చిన పద్ధతులు అడగడం, హోపోనోపోనో, సరెండర్ చేయడం, ఇలా ఏదైనా ఒక పద్ధతి తీసుకొని మీరు రోజు ఒక అరగంట చేసి చూడండి. నెల రోజుల్లో మీరు కూడా ఊహించినంత అద్భుతంగా ఫస్ట్ మీకు ఏమనిపిస్తుంది అంటే రిలీఫ్ అనిపిస్తుంది. మెల్లమెల్లగా రిలీఫ్ రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది, రోజు చేస్తూ ఉంటే. అంటే ప్రతిరోజు ఒకటే పద్ధతి చేయాలని చూడకండి, మీ మానసిక స్థితిని బట్టి ఎలా ఉంటుందో అలా చేస్తూ ఉండండి. ఈ నెల రోజుల్లో కనుక మీరు రెగ్యులర్గా చేసినట్టయితే మీరు కూడా ఊహించినంత శక్తివంతంగా అద్భుతంగా మీ లైఫ్ మారుతుంది. Thank you very much. Bye.